సృష్టి, స్థితి, లయ ఈ మూడు ప్రక్రియలే విశ్వం యొక్క మనుగడకు ప్రాణం. హిందూ పురాణాల ప్రకారం కాలం ఒక వృత్తం. సత్య, త్రేత, ద్వాపర యుగాల తర్వాత వచ్చే చివరి ఘట్టమే కలియుగం. ధర్మం ఒంటికాలిపై నడిచే కాలం ఇది. అయితే ప్రతి అంతం ఒక కొత్త ప్రారంభానికి పునాది. ఈ కలియుగం ముగిసే సమయంలో ఈ భూమిని శుద్ధి చేయడానికి ప్రకృతి తన భీకర రూపాన్ని ప్రదర్శిస్తుంది. అందులో అత్యంత కీలకమైనది సూర్యుడు పన్నెండు రెట్ల శక్తితో ప్రకాశించడం. దీనినే పురాణాలు ద్వాదశ ఆదిత్యుల విజృంభణ అని పిలుస్తాయి. సాధారణ కాలంలో ఈ పన్నెండు మంది ఆదిత్యులు నెలకు ఒకరు చొప్పున సంవత్సరం పొడవునా మారుతూ తమ కిరణాలను ప్రసరిస్తారు. అందుకే మనకు ఎండ తీవ్రత తట్టుకోగలిగేలా ఉంటుంది. కానీ కలియుగ అంతంలో ఈ పన్నెండు మంది ఒక్కసారిగా ఉదయిస్తారు. కలియుగం చివరిలో ధర్మం పూర్తిగా క్షీణించినప్పుడు ప్రకృతి తన ప్రతీకారాన్ని మొదలు పెడుతుంది. ప్రళయానికి మొదటి సంకేతం అనావృష్టి. దాదాపు వంద సంవత్సరాల పాటు ఆకాశం నుండి ఒక్క చుక్క నీరు కూడా పడదు. నదులు, చెరువులు, బావులు అడుగంటిపోతాయి. గంగా, యమున, గోదావరి వంటి జీవనదులు కేవలం ఇసుక దెబ్బలుగా మిగిలిపోతాయి. అడవులు ఎండిపోయి చిన్న గాలి తగిలిన దావాగ్ని రగిలి మంచు పర్వతాలు వరకు వ్యాపిస్తుంది. పశుపక్షాదులు నీరు లేక విలవిలలాడుతూ ప్రాణాలు విడుస్తాయి. మానవ నాగరికత నీటి చుక్క కోసం యుద్ధాలు చేసుకునే స్థాయికి చేరుకుంటుంది. కరువుతో అలమటిస్తున్న భూమిపైకి అప్పుడు అసలైన మృత్యువు దూసుకొస్తుంది. సాధారణంగా నెలకు ఒకరు చొప్పున వచ్చే పన్నెండు మంది ఆదిత్యులు అందరూ ఏకకాలంలో ఆకాశంలో ప్రత్యక్షమవుతారు. ఆకాశం నీలం రంగును కోల్పోయి రక్తవర్ణంలోకి మారుతుంది. పన్నెండు సూర్యుల కలయికతో ఏర్పడే ఆ ప్రచండ కాంతిని కళ్ళు చూడలేవు. ఇది సాధారణ ఎండ కాదు, భూమిని అగ్నిగోళంగా మార్చే సౌర తుఫాను. హిమాలయాలు, ఆల్ప్స్, అండిస్ వంటి అతిపెద్ద పర్వత శ్రేణులు ఈ పన్నెండు రెట్ల వేడికి తట్టుకోలేవు. యుగ యుగాలుగా గడ్డకట్టుకుపోయిన మంచు శిఖరాలు క్షణాల్లో కరిగి ఉప్పెనలా ప్రవహిస్తాయి. అయితే ఆ నీరు కూడా నేలను తాకే లోపే ఆవిరైపోతుంది. పర్వతాల్లోని రాళ్ళు, ఖనిజాలు ఆ వేడికి కరిగి లావాలాగా ప్రవహిస్తాయి. భూమి ఉపరితలం ఒక మరుగుతున్న కడాయిలా మారుతుంది. భూమిపై డెబ్బై శాతం ఉన్న నీటిని ఈ పన్నెండు మంది సూర్యులు పీల్చివేస్తారు. హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం వంటి అగాధ జలధులు ఉడికిపోతాయి. సముద్ర గర్భంలో ఉండే జీవరాశి మొత్తం భస్మమైపోతుంది. సముద్రాలు అడుగంటి భూమి అంతా ఒకే ఒక విశాలమైన ఎడారిలా కనిపిస్తుంది. తీర ప్రాంత నగరాలు అస్థిపంజరాల్లా మిగిలిపోతాయి. ఈ దశలో భూమిపై ఉన్న వృక్ష సంపద మొత్తం బూడిదగా మారిపోతుంది. వేడి పెరిగే కొద్దీ భూమి పొరలలో మార్పులు వస్తాయి. భూమి అంతర్భాగం నుండి వేడి గ్యాసులు బయటకు తన్నుకొస్తాయి. ప్రపంచవ్యాప్తంగా భారీ భూకంపాలు సంభవిస్తాయి. ఖండాలు విడిపోతాయి. అగ్నిపర్వతాలు బద్దలై ఆకాశమంతా పొగతో నిండిపోతుంది. ఈ స్థితిని పురాణాలు కూర్మపీడనం అని వర్ణిస్తాయి. అంటే భూమి భారాన్ని మోస్తున్న శక్తి కూడా కదిలిపోతుంది. భూమి పూర్తిగా దహనమై పాపం అంతా భస్మమయ్యాక సూర్యులు అదృశ్యమవుతారు. సముద్రాల నుండి ఆవిరైన జలమంతా ఆకాశంలో సంవర్తక మేఘాలుగా మారుతుంది. ఇవి సాధారణ మేఘాలు కావు. ఏనుగు తొండాలంత లావుగా ఉండే ధారలతో వర్షం కురిపిస్తాయి. వంద సంవత్సరాల పాటు కురిసే అగ్నిని ఆర్చ ఆర్పడానికి మరో వంద సంవత్సరాల పాటు కుంభవృష్టి కురుస్తుంది. కాలిపోయిన భూమిపై ఈ చల్లని నీరు పడడంతో విపరీతమైన పొగలొస్తాయి. క్రమంగా భూమి మొత్తం జలమయమైపోతుంది. దీనినే జల ప్రళయం అంటారు. భూమిపై ఎత్తైన శిఖరాలు కూడా మునిగిపోయేలా నీరు నిండిపోతుంది. ప్రళయం ముగిశాక అంతా ఏకవర్ణంగా, అంటే కేవలం నీరు మాత్రమే కనిపించేలా లోకం మారిపోతుంది. ఆ సమయంలో పరమాత్మ మళ్ళీ యోగ నిద్ర నుండి మేల్కొని కొత్త సృష్టికి శ్రీకారం చుడతారు. కాలిపోయిన పాత ప్రపంచం నుండి పవిత్రమైన ధర్మబద్ధమైన సత్యయుగం పుడుతుంది. ఈ పన్నెండు రెట్ల సూర్యుని ప్రకాశం అనేది ఒక కాస్మిక్ రీసెట్. మలినమైపోయిన లోకాన్ని శుద్ధి చేయడానికి ప్రకృతి చేసే అతిపెద్ద చికిత్స. ఇది అంతం కాదు, ఒక అద్భుతమైన నూతన ప్రారంభానికి ముందు జరిగే ప్రక్షాళన.